Urinary incontinence అంటే బేసిక్గా యూరిన్ ఆపుకోలేకపోవడం, తెలుగులో సుఖంగా ఈజీగా చెప్పాలి అంటే. సో బ్లాడర్కి రెండు పనులు ఉంటాయి, ఒకటి దాచుకోవడం, రెండు తోసేయడం. సో దాచుకోవడం అనేది స్పైనల్ కార్డ్ పని, తోసేయడం అనేది బ్రెయిన్ చెప్పే పని. Sometimes when there is an infection, bladder will think that urine has to be thrown away so that the infection goes off. So ఆ సిస్టమ్ ఉన్నప్పుడు, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు యూరిన్ అర్జెంట్ గా ఉంటుంది. కొంతమందికి వాష్రూమ్ వెళ్ళే లోపలే కారిపోవచ్చు. That is called urinary incontinence. ఒకటి ఇన్ఫెక్షన్ అమ్మా, రెండు న్యూరలాజికల్ కంట్రోల్ పోవడం, అంటే cerebrovascular accidents like you know strokes రావడము, స్పైనల్ కార్డ్ ట్రామా రావడము, ఇన్ఫెక్షన్ రావడం. ఓకే, దాని తర్వాత last but not the least ఏదైనా ఈ ఇంటర్వెన్షన్స్ వల్ల కానివ్వండి. So there are some reasons, trauma, accidents, ఇవన్నీ common things. But most common reason is ఒకటి ఇన్ఫెక్షన్, రెండు cerebrovascular accidents or strokes. Usually urinary incontinence ని మనము యాక్చువల్లీ దీంట్లో ఇంకా టైప్స్ ఉన్నాయమ్మా. ఓకే, దాంట్లో urge incontinence, మిక్స్డ్ incontinence అని ఇంకా టైప్స్ ఆఫ్ ఇన్కాంటినెన్సెస్ చాలా ఉన్నాయి. అయితే దీంట్లో మనం రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు, మగవారు, ఆడవారు. ఆడవాళ్ళలో urinary incontinence రావడానికి కారణం సహజ సిద్ధంగా it is most likely urine infections ఎక్కువగా ఉంటాయి. లేదు అంటే కొంతమందికి ఓల్డ్ ఫీమేల్స్ కి, డేట్లు అయిపోయిన వాళ్ళకి, మెనోపాజ్ అయిన వాళ్ళకి, లేకపోతే గర్భసంచి తీసేసిన వాళ్ళకి, వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ఇన్కాంటినెన్స్ రావచ్చు. దీంట్లో there is something called stress urinary incontinence అని ఉంటుంది. పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి, లాక్స్ అబ్డామెన్ ఉన్న వాళ్ళకి, లావు ఉన్న వాళ్ళకి తగ్గినా తుమ్మినా ఒంటికి కారిపోతుంది, దాన్ని stress incontinence అంటారు. urge incontinence అంటే ఏంటంటే ఇప్పుడు అర్జెన్సీ వస్తుంది, ఇంకా వెళ్ళిపోవాల్సిందే, ఇంకా ఆపుకోలేరు, వెళ్ళే లోపలే కారిపోవచ్చు. ఓకే, మిక్స్డ్ incontinence అంటే రెండు సిమ్టమ్స్ ఉంటాయి. దీంట్లో అనటామికల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. అంటే ఏంటి, మసల్ లాక్సిటీ ఉంటుంది, బ్లాడర్ బ్లాడర్ ఇష్యూస్ ఉంటాయి, న్యూరలాజికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సో అన్ని కలిపి కట్టి కూడి ట్రీట్ చేస్తే బెటర్. మగవారిలో ఇన్కాంటినెన్స్ రావడానికి కారణం ప్రాస్టేట్ ఆపరేషన్, అది చాలా రేర్ అండి. But most often it is urgency or a prostate symptom in the old age. Young పీపుల్లో ఒక్కొక్కసారి యూరిన్ పైప్ బ్లాక్ అయిపోతాయమ్మా, దాన్ని స్ట్రిక్చర్ అంటారు. ఆ స్ట్రిక్చర్ లో కూడా ఒక్కొక్కసారి యూరిన్ తెలియకుండా చుక్కలు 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 కారిపోతూ వస్తుంది. బ్లాడర్ లో ఇప్పుడు యూరిన్ పైప్ ఉంది, పైప్ బ్లాక్ అయిపోయింది, సో బ్లాడర్ నిండిపోతూ వస్తుంది. నిండిపోయినప్పుడు what happens, bladder లోపల వాల్యూమ్ ఎక్కువ ఉండేసరికి ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్ వస్తుంది. అంటే ఫ్లో ఎక్కువైపోతుంది, చుక్క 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 కారిపోతుంది. That is called overflow incontinence. So ఇవి ఈజీగా జనాలకు అర్థమయ్యే విషయంలో చెప్పే ఇన్కాంటినెన్స్ ఇష్యూస్ ఇవి.
Normal person will go somewhere around eight times in a day, అంటే ప్రతి మూడు గంటలకు ఒకసారి యూరిన్ వెళ్ళాలి. దాన్ని ఈజీగా డివిజన్ చేస్తే ఆరు సార్లు పొద్దున, రెండు సార్లు నైట్ వెళ్ళాలి. అంతకంటే ఎక్కువ సార్లు వెళ్తే it might be disturbing to your work or to your office or to you know your driving or anything. So ఎక్కువ సార్లు వస్తుందండి, అర్జెంట్ గా ఉందండి అంటే it is better that we get diagnose by urologist, go to him and then treat get treated appropriate. Depending on the condition, except for ఇప్పుడు చూడండి, for example if it is an infection, as simple as that, urine infection దొరికి యూరిన్ కల్చర్ చేసి అప్రోప్రియేట్ గా అల్ట్రాసౌండ్ చేసుకొని లేకపోతే సిటీ చేసుకొని ఏమైనా అవసరం వస్తే యూరోడైనమిక్స్ అని ఇంకో కండిషన్ చేసుకొని, ఇప్పుడు ఆ అండర్లయింగ్ కండిషన్ ఇన్ఫెక్షనా, న్యూరలాజికల్ అంటే నర్వ్ ప్రాబ్లమా, బ్రెయిన్ నుంచి వచ్చే ఇష్యూవా, స్పైనల్ ఇష్యూవా, లేకపోతే ఇంకా యూరినరీ ట్రబుల్సా, యురెత్రానా, ప్రాస్టేటా, ఇవి ట్రీట్ చేస్తే urinary incontinence is curable. Yes, it is so. ఇప్పుడు మీకు యూరినరీ అర్జెన్సీ వచ్చిందండి, ఆఫీస్లో మీరు కూర్చొని ఉంటారు, ఆఫీస్ జాబ్ చేస్తూ ఉంటారు, మాటి మాటికి యూరిన్ వస్తూ ఉంటుంది, it doesn't look good, అంతే కదండి. ఆఫీస్ డెస్క్ నుంచి వెళ్ళాలి, లేవాలి, పోవాలి, మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వాలి, లాగిన్ అవ్వాలి, లేకపోతే మధ్యలో కూర్చోవాలి, లేకపోతే ఆఫీస్ మీటింగ్ లో ఉంటారు. It is it doesn't look good, అది ఆక్వర్డ్ గా కనిపిస్తుంది. సో కాబట్టి అర్లియర్ the better, మనం రీజన్ తెలుసుకొని ట్రీట్ చేస్తే అంత సుఖం. సో రీజన్ తెలియాలి. ఇప్పుడు కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ మగవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, fifty sixty seventy eighty retired, post retired, ఊర్లలో ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, రాత్రి ఎక్కువ సార్లు వెళ్తే యూరిన్ మంత్ క్లియర్ అవుతుంది బ్లాడర్ అనుకుంటారు. తప్పు. That can be because of prostate, that can be because of anything. So ఏమైనా ఉంది అంటే డాక్టర్ గారిని అప్రోచ్ అయ్యి, అయ్యా బాబు ఇది ఉందండి, ఇలా ఉందండి అని ట్రీట్ చేసుకుంటే పేషెంట్ సుఖం. It is always earlier the better and prevention is better than cure. Avoid infections ఒకటి, then have good water, good food, nutrient, healthy nutritional diet, that is more than enough, and good practices. Okay, అంటే లైక్ గుడ్ ప్రాక్టీసెస్ అంటే good practice can be a sexual issue or it can be you know it can be any practice as such. Okay, because ఇప్పుడు ఇంకా కొన్ని ఈ జెండర్ ఇష్యూస్ వచ్చేసరికి ఇప్పుడు ఈ అడాలసెన్స్ ఇష్యూస్ చాలా వస్తాయండి. ఆడపిల్లలకి ఒక అడాలసెన్స్ ఇష్యూస్ వస్తాయి, మగపిల్లలకి ఇంకో అడాలసెన్స్ ఇష్యూస్ వస్తాయి. సో మగపిల్లల ఇష్యూస్ are entirely different, ఆడపిల్లల issues entirely different. So the infection ratios are pretty higher for a ladies. ఎందుకు? Because of shorter urethra, urine pipe short ఉంటుంది. ఓకే, సెక్షువల్ ఇష్యూస్ ఉండవచ్చును, డేట్ మెన్సెస్ ఇష్యూస్ ఉండవచ్చును. So anything is possible. So infection ని యూజువల్ గా మనం అవాయిడ్ చేసి కంట్రోల్ చేసి త్వరగా తీసేస్తే that is one of the best issue to be possible. అది కాకుండా ఆర్గానిక్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పక్షవాతం వచ్చింది, అలా వచ్చింది అంటే డాక్టర్ గారికి అడిగి తీసుకొని ట్రీట్ చేసుకుంటే బెటర్. మల్టీ వైటమిన్ డెఫిషియన్సీస్ తీసేసుకోవడము, వాటర్ ఇష్యూస్ సాల్వ్ చేసుకోవడము, these are some small things.
And not not uh, uh, late to say, exercise is one of the best thing you can ever do. Putting on overweight also might cause many of the troubles nowadays. So good food and good exercise will make everything solve many of the problems now.